Hello IT family, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to our channel SV vlogs in Telugu. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే నేను ఒక మంచి కిచెన్లో యూస్ చేసే ఒక మంచి ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇవ్వబోతున్నాను. అదేంటంటే మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోతుంది, రీయూజబుల్ కిచెన్ టవల్స్ అండి. మనకి మోస్ట్ మోస్ట్ అసలు చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అంటే ఇది. సో చాలా వరకు మనము క్లాత్స్ వాడుతూ ఉంటాం కదా, సో అవి వాడి వాడి చాలా వరకు స్మెల్ వస్తుంటాయి. నేనైతే నా వరకు నా కిచెన్లో అయితే సో ఈ నాప్కిన్స్లో అయితే చాలా వాడి చాలా వరకు పడేసాను. స్మెల్ రావడం కానీ వన్ డేకి మొత్తం కూడా అంతా స్మెల్ వచ్చేస్తుంది. సో నేను అమెజాన్ నుంచి ఈ రీయూజబుల్ కిచెన్ టవల్స్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇవైతే మొత్తం కూడా 100 షీట్స్ అలా వస్తాయి. సో టిష్యూ పేపర్ లానే ఉంటాయి కానీ సో మనకి ఆ షీట్స్ కూడా మనకి ఒక లెంత్ వైజ్గా మనకి కటింగ్ ఆల్రెడీ కట్ చేసి ఉంటారు. సో మనం చాలా ఈజీగా మనము దాన్ని కట్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా సో ఒక పీస్ వరకు పక్కకు తీసేసుకొని దీన్ని ఇప్పుడు ఎలా యూస్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో నేను ఒక 3-4 ఎగ్జాంపుల్స్గా నేను చూపిస్తాను, ఏ విధంగా యూస్ చేయొచ్చు అనేది కూడా నేను. సో మనకైతే చాలా వరకు లేడీస్కి అయితే చాలా వరకు ఇది కిచెన్లో మంచి యూజ్ఫుల్ ప్రోడక్ట్ అని నేను చెప్తానండి నా వరకు అయితే మటుకు. సో ఇప్పుడైతే మనము కిచెన్లో వంట చేస్తూ ఉంటాం కదా, సో ఆయిల్స్ కానీ లేదంటే కారం పొళ్ళు కానీ లేదంటే ఈ విధంగా పచ్చళ్ళు కానీ కూరలు కానీ మనకి ఒలికిపోతూ ఉంటాయి. సో వాటిని మనము టిష్యూ పేపర్తో తీసేసిన టిష్యూ అయితే నానిపోతుంది. సో ఇదైతే అలా కాదండి, చాలా నీట్గా అసలు మనకి ఆయిల్ ఉన్నా కూడా మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది, వాటర్ కానీ ఆయిల్ కానీ. సో అక్కడ మళ్ళీ ఆయిల్ పడింది అని జిడ్డు కానీ ఎటువంటి తేమ కానీ ఉండదు, అంత బాగా పీల్చేసుకుంటుంది. సో దీన్ని ఇంకొక యూజ్ఫుల్ ఏంటంటే దీనికి మనకి మంచి యూజ్ఫుల్, సో వెంటనే మనం వాష్ చేసుకొని ఇది నానిపోదు, పీస్ పీస్గా అయిపోదు. సో మనకి ఎంత లాగినా కూడా చిరిగిపోదండి ఇది. మనం వెంటనే వాష్ చేసుకొని మళ్ళీ కూడా యూస్ చేయొచ్చు. దీని మీద అయితే ఒక 100 టైమ్స్ అయినా కూడా మనం యూస్ చేయొచ్చు అని మనకు మెన్షన్ చేశారు. సో కానీ ఇది వన్ వాష్ కాదు కదా, ఒక 5 టైమ్స్ వాష్ కూడా మనకి మంచిగా యూజ్ అవుతుందండి. సో నాకైతే ఇది చాలా బెస్ట్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలన్నా కూడా మనము కొలిన్ కొంచెం స్ప్రే చేసేసుకొని ఫ్రిడ్జ్ మీద మామూలుగా పిల్లలు కానీ మనం తీస్తూ ఓపెన్ చేస్తూ మళ్ళీ క్లోజ్ చేస్తూ ఉంటాం డోర్స్, అక్కడ కూడా మరకలు పడతాయి. సో వెజిటేబుల్స్ పెట్టేటప్పుడు కానీ లేదా ఏదన్నా మిల్క్ పచ్చళ్ళు అవి పెట్టేటప్పుడు కూడా మరకలు పడుతూ ఉంటాయి. సో వాటిని కూడా మనము ఈ రీయూజబుల్ టవల్స్తోనే మనము మంచిగా కొలిన్ స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవచ్చండి. సో అదేవిధంగా ఇక్కడ నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ ఫిల్టర్ కూడా క్లీన్ చేస్తున్నాను. సో చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి, డస్ట్ ఉన్నా కూడా త్వరగా కూడా వచ్చేస్తుంది. మనం నీట్గా కొలిన్ని అలా 2-3 సార్లు స్ప్రే చేసుకొని ఫ్రిడ్జ్ కానీ ఇలా ఫిల్టర్స్ కానీ వాటర్ ఫిల్టర్స్ కానీ లేదా అవెన్స్ కానీ మిక్సీ కానీ లేదా టీవీ కానీ, టీవీ దగ్గర ఉండే మనం ఉంటుంది కదా, ఈ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ యాప్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే పర్చేస్ చేసేయండి. అంతేనండి ఈ video. Thank you for watching. Bye అండి అందరికీ.